Hi everyone, welcome back to Prasanna's kitchen. ఈరోజు మన వీడియోలో చాలా సింపుల్గా చికెన్ ఫ్రైని ఎలా రెడీ చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఇంకా వాటి ప్రాసెస్ ఏంటో చూసేద్దాం పదండి. ముందుగా స్టవ్ మీద కడాయి పెట్టుకుని 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి హీట్ అయిన తర్వాత 4 లవంగాలు, ఒక దాల్చిన చెక్క వేసుకుని అవి హీట్ అయిన తర్వాత సన్నగా కట్ చేసుకుని పెట్టుకున్న ఆనియన్స్ని వేసి ఫ్రై చేసుకోండి. ఈ ఆనియన్స్ మనకి బాగా ఫ్రై చేసుకోవాలండి. లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కూడా ఆనియన్స్ని బాగా ఫ్రై చేసుకున్న తర్వాత 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకుని ఫ్రై చేసుకోండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ మనకి పచ్చివాసన పోయేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ కూడా పచ్చివాసన పోయిన తర్వాత సన్నగా కట్ చేసుకుని పెట్టుకున్న చికెన్ పీసెస్ని యాడ్ చేసుకోండి. తర్వాత అందులోకి టేస్ట్కి తగినంత సాల్ట్ని కూడా వేసుకుని ఒకసారి అన్నింటినీ ఫ్రై చేసుకోండి. అస్సలు వాటర్ వేయాల్సిన అవసరం లేదండి, మనకి చికెన్లో నుంచి వాటర్ వస్తుంది, ఆ వాటరే సరిపోతుందన్నమాట. ఇలా 2 మినిట్స్ ఫ్రై చేసుకున్న తర్వాత మూత పెట్టి 10 మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లోనే కుక్ చేసుకోండి. 10 మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే చికెన్లో నుంచి వాటర్ వచ్చి ఉంటుందన్నమాట. ఈ వాటర్లోనే మనం చికెన్ పీసెస్ అన్నింటినీ కూడా కుక్ చేసుకోవాలన్నమాట. సో మంటని లో టు మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకుని కుక్ చేసుకోవాలి. ఇప్పుడు వీటన్నింటినీ కూడా ఒకసారి అన్నింటినీ మిక్స్ చేసేసుకుని ఇంకో 10 నిమిషాల పాటు మూత పెట్టి మగ్గించుకోవాలండి. ఇలానే ఈ చికెన్ పీసెస్ అన్నింటినీ కూడా బాగా ఉడికించుకోవాలి. 10 మినిట్స్కి ఒకసారి ఇలా మూత పెడుతూ తీస్తూ కలుపుతూ ఉండాలన్నమాట. ఇలా చికెన్ బాగా డ్రై అయ్యి బాగా కుక్ అయిన తర్వాత ఒకసారి బాగా కలిపేసుకుని ఇందులోకి హాఫ్ టీ స్పూన్ పసుపు, 2 టీ స్పూన్ కారం, అలానే 2 టీ స్పూన్ ధనియాల పౌడర్ని కూడా వేసుకుని ఒకసారి అన్నింటినీ బాగా మిక్స్ చేసేసుకోండి. ఇవన్నీ బాగా కలిసే విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి కొద్దిగా కరివేపాకు లేదా కొత్తిమీరని యాడ్ చేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టి 2 నిమిషాల తర్వాత మూత తీసి ఒకసారి అన్నీ కలిపేసుకుని పక్కకు తీసేసుకోవటమే. అంతే అండి, మనకి చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. చాలా చాలా సింపుల్గా చేసుకున్నా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలానే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి అలానే ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching.